వృశ్చిక రాశి వాళ్ళు వారి జీవితంలో ఎలా ఉంటారు, వారి ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారి కోసం ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీ గురించి చక్కగా అర్థమవుతుంది. అలాగే మీ జీవితానికి సంబంధించిన కొన్ని మార్పులు చేసుకునే అవకాశం కూడా మీకు ఉంటుంది. వృశ్చిక రాశి వారు రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. వృశ్చిక రాశి అధిపతి అంగారకుడు, అంటే కుజ భగవానుడు. అలాగే వృశ్చిక రాశి వారు ప్రత్యేకమైన వారుగా గుర్తించుకోండి. సాక్షాత్తు ఈ రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారిది అన్ని రాశుల కంటే భిన్నమైన రాశి, లోతైనది. వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాలు. నీతికి ఉన్న గుణం లోతుగా ఉండటం మరియు భావోద్వేగాలను కలిగి ఉండడం. అందుకే వీరు పైకి ఎంత కఠినంగా గంభీరంగా కనిపించినా లోపల సముద్రం అంత భావోద్వేగం ఉంటుంది. అలాగే మనస్తత్వం సముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించినా లోపల ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఓర్పుకు సహనానికి మారుపేరు. వీరు జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారిని అర్థం చేసుకోవాలంటే ముందుగా వారి అపరిమితమైన సంకల్ప శక్తిని తెలుసుకోవాలి. వీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు వెనకడుగు వేయరు. ఎలాంటి అడ్డంకులు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా తమ లక్ష్యం నుండి ఏమాత్రం తప్పుకోరు. ఈ సంకల్పం వారికి బయట నుండి కనిపించే పట్టుదల కంటే చాలా లోతైనది. ఇది వారి అంతర్గత బలం నుండి వస్తుంది. వృశ్చిక రాశి వారు ఎన్నో ఒడిదుడుకులను, పరాజయాలను, నష్టాలను చవిచూస్తారు. అయితే ప్రతిసారి మరింత బలవంతులుగా, పరిణతి చెందిన వారిగా తిరిగి వస్తారు. ఒక బంధం విచ్ఛిన్నమైన, ఒక వ్యాపారం దెబ్బతిన్నా, ఒక పెద్ద సమస్య ఎదురైనా వీరు నిరాశలో కూరుకుపోరు. లోలోపల తమను తాము పునరుద్ధరించుకొని కొత్త శక్తితో ముందుకు సాగుతారు. ఈ పునరుజ్జీవనలో శక్తి కేవలం వారి వ్యక్తిత్వానికే పరిమితం కాదు. వారి కెరియర్, సంబంధాలు మరియు ఆర్థిక స్థితితో కూడా ఇవి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ లక్షణం వృశ్చిక రాశి వారిని ఇంత ఇతర రాశుల నుండి విశిష్టంగా నిలబెడుతుంది. అంతర్దృష్టి మరియు రహస్యాలను ఛేదించే సామర్థ్యం. వృశ్చిక రాశి వారికి అద్భుతమైన అంతర్దృష్టి ఉంటుంది. మాటల్లో వ్యక్తం చేయని భావాలను, అబద్ధాలను, దాగి ఉన్న నిజాలను సులభంగా పసిగట్టగలరు. ఎదుటివారి కళ్ళలోనికి చూసి వారి మనసులో ఏముందో తెలుసుకోగలిగే అసాధారణమైన శక్తి వీరికి ఉంటుంది. ఈ అంతర్దృష్టి వల్ల వీరు ఎవరిని గుడ్డిగా నమ్మరు. ఒక వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకోకుండా వారితో లోతైన సంబంధాన్ని ఏర్పరచుకోరు. వీరికి రహస్యాలు ఛేదించే సామర్థ్యం సహజంగానే ఉంటుంది. గూఢచారులు, పరిశోధకులు, మానసిక శాస్త్రజ్ఞులు లేదైనా ఏదైనా రహస్యాలు దాగి ఉన్న విషయాలను వెలికితీసే వృత్తులకు వీరు చాలా అనుకూలం. ఒక సమస్య మూలాన్ని కనుగొనడంలో, సంక్లిష్టమైన విషయాలను అర్థం చేసుకోవడంలో వీరు ఎంతో నిపుణులు. అందుకే వృశ్చిక రాశి వారు పోలీస్, ఫోరెన్సిక్ సైన్స్, సైకాలజీ, వైద్య పరిశోధన వంటి రంగాల్లో రాణిస్తారు. సమాజంలోని దాగి ఉన్న అన్యాయాలను, కుట్రలను బయటపెట్టడంలో వీరు వెనుకాడరు. ఈ లక్షణం వారిని గొప్ప సత్యశోధకులుగా మారుస్తుంది. ఇంకా తీవ్రమైన భావోద్వేగాలు మరియు నియంత్రణ. వృశ్చిక రాశి వారి భావోద్వేగాలు అత్యంత తీవ్రంగా, గాఢంగా ఉంటాయి. ప్రేమించిన, ద్వేషించిన, కోపించిన, ఆనందించిన వారి భావోద్వేగాలు చాలా లోతుగా ఉంటాయి. అయితే ఈ తీవ్రమైన భావోద్వేగాలను బయటకు ప్రదర్శించకుండా నియంత్రించుకునే అద్భుతమైన సామర్థ్యం వారికి ఉంటుంది. బయటికి ప్రశాంతంగా, నిశ్శబ్దంగా కనిపించిన లోపల ఒక సునామీ చెలరేగుతున్నట్టుగా ఉంటుంది. ఈ నియంత్రణ వల్ల ఎదుటివారు వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీరు తమ భావాలను ఎవరితో పడితే వారితో పంచుకోరు. ఎంతో నమ్మకమైన, తమను పూర్తిగా అర్థం చేసుకునే వ్యక్తితో మాత్రమే తన అంతరంగాన్ని విప్పి చెప్తారు. ఈ లక్షణం కొన్నిసార్లు వారిని దూరంగా ఉన్నట్టు లేదా నిరుద్యోగులుగా ఉన్నట్టు కనిపించేలా చేస్తుంది. కానీ నిజానికి వారు తమను తాము తమ బలహీనతలను బయటపెట్టకుండా జాగ్రత్త పడతారు. ఈ నియంత్రణ వారికి ఒక శక్తివంతమైన రక్షణ కవచంలా కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి విపరీతమైన ఆరాధన మరియు పగ రెండూ ఉంటాయి. వృశ్చిక రాశి వారు ఒక వ్యక్తిని ఇష్టపడితే వారి పట్ల విపరీతమైన ఆరాధన, విధేయతను చూపిస్తారు. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. తమకు నచ్చిన వారిని పూర్తిగా ఓన్ చేసుకోవాలని అనుకుంటారు. ఈ ఆరాధన కొన్నిసార్లు అధికమైన పట్టుదలగా కూడా మారవచ్చు. ఒకసారి నమ్మకం కలిగిన వ్యక్తికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వెన్నుపోటు పొడవరు. స్నేహంలో కానీ ప్రేమలో కానీ వీరు అత్యంత నమ్మకస్తులు. అదే సమయంలో వీరిలో తీవ్రమైన పగ కూడా దాగి ఉంటుంది. ఎవరైనా తమను మోసం చేసినా, నమ్మకాన్ని ఉల్లంఘించినా లేదా తీవ్రంగా బాధ పెట్టినా వృశ్చిక రాశి వారు దానిని అంత సులభంగా మర్చిపోరు. ప్రతీకారం తీర్చుకునే కోరిక వారిలో బలంగా నాటుకుపోతుంది. అయితే ఈ ప్రతీకారాన్ని వారు వెంటనే తీర్చుకోరు. సరైన సమయం కోసం ఓపిగ్గా ఎదురుచూస్తారు. ఆ తర్వాత తమదైన పద్ధతిలో దెబ్బతీస్తారు. ఈ పగ స్వభావం బయటకు కనిపించకపోయినా అది వారి మనసులో లోతుగా పాతుకుపోతుంది. అందుకే వృశ్చిక రాశి వారు వారితో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వారిని సహజంగానే ఒక మర్మమైన ఆకర్షణ ఉంటుంది. వీరి చూపులో, మాటల్లో, నడకలో ఏదో తెలియని లోతు, కనిపిస్తుంది. ఇది ఎదుటవారిని ఇట్టే ఆకర్షిస్తుంది. వీరు ఉద్దేశపూర్వకంగా ఆకర్షించడానికి ప్రయత్నించకపోయినా వారిలో ఉన్న ఈ ప్రత్యేక లక్షణం వల్ల చాలామంది వీరి వైపు ఆకర్షితులవుతారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ సంపూర్ణతను కోరుకుంటారు. అసంపూర్తిగా వదిలేయడం వారికి నచ్చదు. ఒక పని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు విశ్రమించరు. వీరిలో ఉన్న ఈ లక్షణం వల్ల అత్యున్నత క్లిష్టమైన పనులు కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా తమ జీవితంపై తమ చుట్టూ ఉన్న వ్యక్తులకు నియంత్రణ కలిగి ఉండాలని కోరుకుంటారు. ఇది ఆధిపత్యం కోసం కాదు, తమను తాము సురక్షితంగా ఉంచుకోవడానికి, ఊహించని ప్రమాదాల నుండి రక్షించుకోవడానికి ఈ నియంత్రణ అవసరమని భావిస్తారు. ఈ నియంత్రణ కోరిక కొన్నిసార్లు ఇతరులకు ఇబ్బందికరంగా అనిపించవచ్చు, కానీ ఇది వారి భద్రత భావనలో ఒక భాగం. వీరు పరిస్థితులను తమ గుప్పెట్లో ఉంచుకోవడం ద్వారా భయాన్ని జయిస్తారు. వృశ్చిక రాశి వారు అత్యంత రహస్య స్వభావం కలిగి ఉంటారు. తమ వ్యక్తిగత విషయాలను, భావాలను, ప్రణాళికలను ఇతరులతో పంచుకోవటానికి ఇష్టపెట్టుకోరు. ఇది వారికి కొంతమందికి దూరంగా అంతు చిక్కని వ్యక్తిత్వంగా కనిపించేలా చేస్తుంది. వీరు తమ చుట్టూ ఒక గోడను నిర్మించుకుంటారు. ఆ గోడను దాటి లోపలికి ప్రవేశించడం చాలా కష్టం. ఈ రహస్య స్వభావానికి కారణం వారిలో ఉండే అపనమ్మకం. వీరు ఇతరులను అంత సులభంగా నమ్మరు. ఎందుకంటే ఒక్కసారి నమ్మకం కోల్పోతే అది వారిని తీవ్రంగా గాయపరుస్తుంది. గత అనుభవాల వల్ల లేదా తమ అంతర్దృష్టి వల్ల వీరు ఇతరులను త్వరగా అంచనా వేసి తమను తాము రక్షించుకోవడానికి ఈ అపనమ్మకాన్ని ఒక సాధనంగా ఉపయోగిస్తారు. అందుకే వీరి నిజమైన స్నేహితులు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ వారు చాలా లోతైన బలమైన బంధాలు. తీవ్రమైన స్వభావం ఉన్నప్పటికీ వృశ్చిక రాశి వారికి అపారమైన సానుభూతి ఉంటుంది. ఇతరుల బాధలను, కష్టాలను వీరు లోతుగా అర్థం చేసుకోగలరు. ఎందుకంటే వీరు కూడా జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించి ఉంటారు. అందుకే ఇతరుల పట్ల దయా, కరుణ చూపిస్తారు. అవసరమైన వారికి చేదోడు వాదోడుగా నిలుస్తారు. వీరి భావోద్వేగ లోతు చాలా ఎక్కువ. పైకి కనిపించే విషయాల కంటే లోతైన అర్థాలను, భావాలను వీరు గ్రహించగలరు. ఒక వ్యక్తి ఆనందంగా ఉన్నట్టు కనిపించినా లోపల బాధపడుతున్నాడని వృశ్చిక రాశి వారు సులభంగా పసిగట్టగలరు. ఈ లోతైన భావోద్వేగ గ్రహణ శక్తి వల్ల వీరు మంచి సలహాదారులుగా, చికిత్సకులుగా, స్నేహితులుగా మారగలరు. వీరు ఇతరుల సమస్యలను తమవిగా భావించి పరిష్కారాల కోసం తీవ్రంగా కృషి చేస్తారు. వృశ్చిక రాశి వారు అత్యంత ధైర్యవంతులు.
భయం అనేది వీరిలో ఉండదు. ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో లేదా తీవ్రమైన సంక్షోభంలో అందరూ భయపడి వెనకడుగు వేసినా వృశ్చిక రాశి వారు మాత్రం ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఈ ధైర్యం కేవలం భౌతికంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా ఉంటుంది. వీరు తమలోని భయాలను జయించడంలో నిపుణులు. ప్రతి వ్యక్తికి ఏదో ఒక భయం ఉంటుంది, కానీ వృశ్చిక రాశి వారు మాత్రం ఆ భయాల్ని ఎదుర్కొని వాటిని అధిగమించడానికి ప్రయత్నిస్తారు. తమలోని చీకటి కోణాలను, బలహీనతలను అంగీకరించి వాటిని మార్చుకోవడానికి కృషి చేస్తారు. ఈ లక్షణం వారిని మరింత శక్తివంతంగా, దృఢంగా మార్చుతుంది. వీరు తమ లక్ష్యాలను సాధించడానికి ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉంటారు. వీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన విషయాలు ఏంటంటే, ప్రతీకార ధోరణి వారి శక్తిని వృధా చేయడమే కాకుండా వారి బంధాలను దెబ్బతీస్తుంది. లోపల దాగి ఉన్న కోపం, ద్వేషం దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు కూడా దారితీయవచ్చు. నియ నిరంతరం అపనమ్మకంతో జీవించడం మానసిక ఒత్తిడిని కూడా పెంచుతుంది. ప్రతి ఒక్కరిని అనుమానించడం వల్ల ఒంటరితనం పెరుగుతుంది. ఇతరులను అతిగా నియంత్రించడానికి ప్రయత్నించడం వల్ల వారికి స్వేచ్ఛ లేదని భావించవచ్చు. ఇది విభేదాలకు దారితీస్తుంది. ఇది వ్యక్తిగత సంబంధాలలో, ముఖ్యంగా ప్రేమ, కుటుంబ సంబంధాలలో సమస్య సృష్టిస్తుంది. అధికమైన ఆరాధన, పట్టుదల, ఈర్ష్య సంబంధాలలో శ్వాస ఆడకుండా చేయొచ్చు. ఇది అవతలి వ్యక్తికి దూరంగా నెట్టేయచ్చు. నిరంతరం ఒత్తిడితో పనిచేయడం వల్ల శారీరకంగా, మానసికంగా ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. పనితో పాటు విశ్రాంతికి, వినోదానికి తగిన సమయం కేటాయించండి. గతాన్ని మర్చిపోకుండా ఉండడం వల్ల ముందుకు సాగడం కష్టం అవుతుంది. ఇది నిరాశకు, అసంతృప్తికి దారితీయవచ్చు. చిన్న సమస్యలు కూడా పెద్దవిగా మారవచ్చు. ఇది సంబంధాలలో అపార్థాలకు దారితీస్తుంది మరియు మానసిక ప్రశాంతతను కూడా దూరం చేస్తుంది. మొండితనం వల్ల ఎదుగుదల ఆగిపోతుంది. మారిన పరిస్థితులకు అనుగుణంగానే మారి మారలేకపోతే వెనుకబడిపోయే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారు తమలోని ఈ ప్రత్యేక లక్షణాలను అర్థం చేసుకొని వాటిని సమన్వయం చేసుకోగలిగితే వారు తమ జీవితంలో అపారమైన విజయాలను, సంతోషాన్ని పొందగలరు. వారిలో ఉన్న అంతర్గత బలం, సంకల్పం, శక్తి సరైన దిశలో ఉపయోగించుకోవడం ద్వారా వారు నిజమైన నాయకులుగా, ఆదర్శంగా నిలబడతారు. వృశ్చిక రాశి వారు కేవలం కనిపించేదానికంటే ఎన్నో రెట్లు లోతైన, శక్తివంతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారి సంకల్పం, అంతర్దృష్టి, తీవ్రమైన భావోద్వేగాలు, ఆరాధన, రహస్య స్వభావం, సంపూర్ణ కోరిక, సానుభూతి మరియు అపారమైన ధైర్యం ఇవన్నీ వారిని జ్యోతిష శాస్త్రంలో ఒక విశిష్టమైన, ఆకర్షణీయమైన రాశిగా నిలబెడతాయి. వీరిని అర్థం చేసుకోవడం ఒక ప్రయాణం లాంటిది. ప్రతి ఖండంలోని నరనరాలు కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.